హాయ్ అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు రాగిపిండితో జంతికలు ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం ఒక గ్లాసు శనగపిండి, 2 గ్లాసుల రాగిపిండి, ఒక గ్లాసు బియ్యం పిండి, రుచికి సరిపడా ఉప్పు, అర టీ గ్లాసు నువ్వుపప్పు తీసుకోవాలి. పిండి కొలిచిన గ్లాసుతోనే నువ్వులు కూడా తీసుకోవాలండి. టీ స్పూన్ వాము, టీ స్పూన్ కారం కూడా వేసి బాగా కలపాలి. అన్నీ బాగా కలిపాక మరుగుతున్న నీళ్లు వేసి పిండిని ముద్దగా కలుపుకోవాలి. పిండి మరీ జోరుగా మరీ గట్టిగా ఉండకూడదండి. నీళ్లు వేడిగా ఉంటాయి కాబట్టి ముందుగా స్పూన్తో కలిపి కొద్దిగా చల్లబడ్డాక చేత్తో కలపాలి. చూడండి, పిండి ఇలా ఉండాలి. ఈ పిండిని జంతికల గొట్టంలోకి తీసుకుని కాగిన నూనెలో వేసుకోవాలి. రాగిపిండి కాబట్టి జంతికలు నల్లగా కనిపిస్తాయి. బాగా వేగాయో లేదో తెలుసుకోవాలంటే నూనెలో నురగ తగ్గిపోవాలి. నూనెలో బుడగలన్నీ పోయాక తీసేస్తే చాలండి. ఇదే విధంగా జంతికలన్నీ వేసుకోవాలి. రాగిపిండి జంతికలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. మొత్తం శనగపిండి వరిపిండితో చేసుకునే కంటే ఇలా చిరుధాన్యాలతో స్నాక్స్ చేసుకుంటే చాలా మంచిది. ఈ జంతికల్లో నువ్వుపప్పు కారం కూడా వేసాం కాబట్టి చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. త్వరలోనే పిల్లలకు వేసవి సెలవులు వచ్చేస్తాయి కాబట్టి ఇలాంటి చిరుతిళ్ళు చేసి పెడితే చాలా మంచిది. మీరు కూడా ఈ టేస్టీ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి.
Thank you for watching my channel.